ప్రభుత్వాలు విద్యా వైద్యాన్ని ప్రజలకు ఉచితంగా అందించాలని, పంట పండించిన రైతు పంట ధరను నిర్ణయించే స్థాయికి ఎదగాలని కరీంనగర్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థి పేరాల మానసరెడ్డి అన్నారు. సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని ప్రభుత్వాన్ని కోరారు. కరీంనగర్ ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఇతర రాష్ట్రాల్లో అందిస్తున్న పథకాలను తెలంగాణలో కనీసం పరిచయం కూడా చేయకపోవడం బాధాకరమన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు తాను సందర్శించానని, తాను సివిల్ ఇంజనీర్ అయినందున ఆనాడే లోపాలను గుర్తించారని తెలిపారు. అప్పుడు తన మాటను ఎవరూ పట్టించుకోలేదని, ప్రస్తుతం ఆ లోపాల కారణంగానే ప్రాజెక్టు నిర్మాణాన్ని నిలిపివేశారన్నారు. లోపాభూయిష్టంగా ప్రాజెక్టు నిర్మాణం చేపట్టి ప్రజాధనం దుర్వినియోగం చేశారని దుయ్యబట్టారు. తాను ప్రాజెక్టు ముంపు బాధితులను కలిశానని, ఏ ఒక్క ఎంపీ అభ్యర్థి కూడా తమ సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. దేశంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉందని, దానిని తగ్గించేందుకు కృషి చేస్తానన్నారు. ప్రతిభ గల ఔత్సాహికులను ప్రోత్సహించాలని కోరారు.
రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము. ఎన్నో ప్రభుత్వాలు మారాయి. పార్లమెంట్ వ్యవస్థ వ్యవస్థలో మార్పులు జరిగాయి, అసెంబ్లీ వ్యవస్థలో మార్పులు జరిగాయి, గవర్నమెంట్ అధికారులు మారుతూ వచ్చారు. ఈవెన్ మన village level, mandal level, every one ప్రతి ఒక్కరు మారుతూ వచ్చారు. ఈరోజు ఇంతమంది మారుతున్నప్పటికీ, ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా మా సమస్యను మేము ప్రతి ఆఫీసర్ ముందు పెట్టినప్పుడు ఒక్కరు కూడా స్పందించి దీనికి మేము సమాధానం ఇస్తాము, ఈ ప్రాబ్లమ్ మేము సాల్వ్ చేస్తామని చెప్పేసి ఇన్ని కుటుంబాలు దా దాదాపుగా ఎనభై కుటుంబాలు ఆ సమస్య వల్ల రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నారు, నష్టపోతూనే ఉన్నారు. మొత్తం ఉపాధి కోల్పోయి, ఉన్న భూమి మొత్తం కోల్పోయి ఉపాధి కోల్పోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కరికైనా మేము న్యాయం చేస్తామని ఈ రోజు వరకు కూడా ముందుకు రాలేదు. ఓట్ల సమయం రావడం, ఆ ఓట్లు అడగడం, మేము చేస్తామని చెప్పేసి మాకు హామీలు ఇవ్వడం, వెళ్ళిపోవడం. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సేమ్ జరిగింది. నేను వేశాను ఓటు, కానీ వాళ్ళని నమ్మి వేసి వాళ్ళు చేస్తారు అని చెప్పేసి ఇప్పటి వరకు వేచి చూడడం జరిగింది. పోయిన ప్రభుత్వం అవ్వచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా స్పందన లేదు.